మేము అలాగే షికారుకు వెళ్తాం చూడండి. మా పాప పకోడాలు తింటుంది. నేను పైన చెప్పాను, నాకు ఇంజరీ అయిన నుంచి పైన స్కార్ఫ్ పెట్టున్నాను. చూడండి, మా పాప పకోడా అంటే ఇష్టం, నాకు నోట్లు పడుతుందో. Thank you. తనకి కావాలంటే అండి పకోడీస్ అంటే చాలా ఇష్టం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మా పాపకు డిగ్రీ పూర్తి తెచ్చాను కాబట్టి తను కూడా అలా బయటికి షికారుకు వెళ్తున్నా. తనకి స్నాక్స్ ఉండాలి కదండి ఈవినింగ్కి. ఇక్కడ ఉంది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అలా షికారుకి వెళ్తున్నాం. బిల్డింగ్స్ చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. మా పాప చూస్తుంది, ఇంకా అందులో ఏం లేదు, అయినా వెళ్తుంది చూడండి. పిచ్చిదే తన పిల్ల. మా పాప స్వచ్ఛ భారత్ అనేసి అందులో వేసింది చూడండి, తప్పు కదండి. ఈ పాప చదువుకుని పాప చూడండి ఎలా స్వచ్ఛ భారత్ ఎలా చేస్తుంది చూడండి. ఎక్కువ ఎక్కువ అండి ఇక్కడ నీరు వస్తాయండి. ఇక్కడ క్యాన్ తీసుకుని ఉంటాం మేము. వెళ్తున్నాం కలిసి. ఇక్కడ మా పాప నేను వాళ్ళ గురించి స్నాక్స్ తీసుకుంటాను చూసి స్నాక్స్ తీసుకున్నాను నేను. మా బాబు ఉన్నాడు, మా బాబుకి తెచ్చాను దిగిపోయి నేను. చూడండి, నేను ఆల్రెడీ వాళ్ళ గెస్ట్కి నేను పకోడా తీసుకుని తను తీసుకున్నాను తనకి. చూడండి, తనకి పిచ్చండి పకోడా స్నాక్స్ అంటే. నిన్న మారామి చేశారు, మళ్ళీ నేను తెచ్చుకున్నాను. చాలా ఉంచుండు చూడండి, ఆపదండి, నా దాంట్లో తీసుకుంటుంది పాపను. అలాగే evening walk అనేసి బయలుదేరాం. పాప స్కూల్ నుంచి వచ్చింది కదా అలా అనేసి. చూడండి, ఇక్కడ మేము జామున్ కని ఇక్కడ ఫుల్గా జామున్స్ పడి ఉన్నాయండి. వచ్చాను ఇక్కడ. ఇది జామున్స్ పేడండి ఇది. చూడండి, ఇవన్నీ తీసుకుంటాం ఇక్కడ. ఇది జామున్ పేడండి చూడండి. మా పాప ఏరుతుంది. మా మంచిగా చేయరమ్మా ఫ్రెష్వి.
అదే అదే नहीं है पर आगे का गया
ఇదిగోండి జామున్ చూడండి. మా పాప గుచ్చా చూడండి, చూపిస్తుంది జామున్ చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఫుల్ జామున్స్ అండి ఇక్కడ. మా పాప ఏరుతుందని చూడండి. వేసేయమ్మా
और पक्का अच्छा नहीं है,
చూడు మమ్మీ, ఇంకెక్కడ ఉన్నాయి చూడు, చిన్న చిన్న చూడు. లేవా? సరే వెళ్ దా వెళ్దాం.
खराब है।
ఇక్కడ ఫుల్గా చూడండి, ఇక్కడ ఫుల్గా ఉన్నాయి జామున్స్ చూడండి. ఇక్కడ అన్నీ పడిపోయినాయండి.
आगे कहाँ गया अच्छा जामुन कहाँ गया? पर जस्ट अभी गया मुझे अच्छा जामुन।
చెట్టు ఫుల్ పే చెట్టు ఉంది. మా పాప ఇంక వెళ్తుందండి చూడండి, ఏరుతుంది పాప. బాగుంటే ఉప్పు కారం పెట్టి తింటే బాగుంటుంది. తీసుకురామ్మా.
ये तेरे पीछे है।
బాగుంది, చిన్న కట్ చేస్తుందా చూడండి. హాయ్ చెప్పు.
हेलो
ఇదిగోండి
बाय बाय।
చూడండి, పాప చూపించమ్మ ఎంత దొరికాయి చూడండి. ఇవన్నీ జామున్స్ అండి చూడండి, బాగుంటాయి కదండి, హెల్తీగా ఉంటాయి. ఎందుకు ఉప్పు కారం పెట్టి తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి.
తను ఫోన్ ఫోన్ పోయినా సరే చూసుకుంటాను చూడండి. నాకు ఆ పిల్ల ఉందే, నా పిల్లను చూడండి, దోమలు కలిసేసారు చూడండి. evening walk చేస్తున్నాం,
Evening. Evening.
ప్రశాంతంగా ఉందండి ఇక్కడ. యాక్చువల్గా మాకు కూడా మా హస్బెండ్ కూడా వచ్చేస్తారు, మా బాబు వచ్చేస్తాడు, పాప వచ్చేస్తుంది, ఇంకా నాకేం టెన్షన్ లేదు. నేను ఇక్కడ ఒక్కదాన్ని కాబట్టి కాస్త డిలే అయిపోయాను, అంటే డల్ అయిపోయాను. ఇక ఇదిగోండి మా పాప చేతిలో పెట్టేసుకుంటాను చూడండి.
अच्छा। ही ही।
ఈ పాప అండి, మా పాప అండి, మెచ్యూర్ అయింది. ఫంక్షన్స్ని వీడియోస్ పెట్టలేదు, పెడతాను చూడు. ఎక్కేస్తాను చూడండి, కొడతా నేను. సరే కమా
Mummy, torch.
చూడండి మా పాప మామిడికాయ ఎత్తుతుంది చూడండి. పళ్ళు చూస్తుంది ఇక్కడ, మామిడి పళ్ళు ఫుల్ కూడా ఉన్నాయి ఇక్కడ. పండు చూడు మమ్మ, ఇక్కడ పండు ఇది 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 చూడు, అరటి చెట్టు దగ్గర ఒకటి ఉంది. బాగుంది, అరటి చెట్టు దగ్గర ఒకటి ఉంది చూడండి. పండు చూడండి, అరటి చెట్టు దగ్గర చూడండి. ఇక్కడ మామిడి తోట ఫుల్ ఉంది, మామిడి చెట్లు ఫుల్గా ఉన్నాయండి. అది చూడుగా పెద్దది కాదు, అక్కడ కాలు
पता है
విడిచిపెట్టిదా చూడండి.
गिर जाओ ना।
పళ్ళు ఫుల్గా ఉంటాయి, మామిడి పళ్ళు అన్నీ దొరుకుతాయండి మాకు ఇక్కడ.
क्या बोलते क्या?
ఇదండి ఇక్కడ చెరువు చూడండి, ఇక్కడ అక్కడ గుడి ఉంది చూడండి, కాలువ పెట్టినారు ఇక్కడ
कालो।
ఫుల్. ఇక్కడ చూడండి, ఇక్కడ
वो गाय तो आ गया, गाय भी है उधर।
ఇక్కడ దాని ఉడుపులు అవుతాయండి. ప్రస్తుతానికి ఇప్పుడు టైం అవ్వలేదు కాబట్టి దాని ఉడుపులు చేయలేదు. ఇక్కడ నీ రోడ్ అవుతుంది చూడండి, ఇది ఇంకా ఉంది. ఇక్కడ కాస్త ఇల్లు ఉన్నాయి. వాతావరణం చాలా బాగుందండి ఇక్కడ. ఇక్కడ ఇల్లు అండి చూడండి, ఇక్కడ ఫుల్గా ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఫ్లవర్ చెట్లు చాలా ఉన్నాయండి ఇక్కడను. ఈ చెట్టుకి చూడండి, చిన్న చిన్న చెట్టు అండి, కానీ ఎన్ని కాయలు పెట్టేస్తుంది చిన్న వరకు చూడండి. ఇక్కడ కింద వరకు చిన్న కాయలు అండి, చిన్న చెట్టుకి ఎన్ని కాయలు అండి. ఇంకా తన సీజన్ వచ్చాక ఎన్ని కాయలు వస్తాయి చూసుకోండి. ఇది యాక్చువల్గా విలేజ్ టైప్ అండి ఇక్కడ డిగ్లీపురం. యాక్చువల్గా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ, టౌన్స్ ఎక్కువ ఇది లేకుండా చూడండి ప్రశాంతంగా ఉంది. ఒక్క గాడి కూడా వెళ్దండి. మా పాప చూడండి నవ్వుతుంది చూడండి. హాయ్ హలో, నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా నేను. చూడండి కేతి చూడండి, ఇక్కడ ఉడుపులు ఊడుస్తారండి. ఇంక టైం ఆల్రెడీ పెట్టేస్తున్నారండి అక్కడను. మమ్మీ చూడండి, చిన్న చెట్టు కానీ ఎన్ని కాయలు కూస్తుంది చూడండి. ఇక్కడ కూడా కాయలు. మమ్మీ చూడు, మమ్మీ చూడండి, కాయ బాగుంది కానీ అంతగా ఇది లేదు, పడేస్తామా. చిన్న చెట్టు చూడండి, చిన్న చెట్టుకి ఎన్ని కాయలు వేస్తున్నా చూడండి.
मम्मी सारा आम नीचे गिरता,
ఏది
आम सब नीचे गिरता, उधर उधर भी है, इधर भी है।
आम क्या मम्मी मम्मी आम चल।
దా ఇది చూడండి కాలువ పెట్టినారు ఇక్కడ. ఇందులో బా బాతులు ఉంటాయండి. బాతులు ఇవన్నీ వేస్తారండి వీళ్ళు, చేపలు పడుతుంటారు ఇక్కడ.
बात मतलब
బతక్ బతక్ డక్ ఉంటాయి ఇక్కడ. ఇవి ఆల్రెడీ వీళ్ళు తవ్వుకొని వెయిట్ పెట్టుకున్నారండి. ఇక్కడ సుపారీ చెట్లు చూడండి, ఫుల్ సుపారీ చెట్లు చాలా ఉన్నాయి. ఇది దొండకాయ పోదండి. ఇటు ఇటువైపు చూడండి దొండకాయ బగీచా అండి. ఇదంటే దొండపోదండి వేస్తున్నారు. ఫుల్ చూడండి కేజీ కేజీలు వస్తాయండి దొండపోదు. చూడండి కనిపిస్తుందా మీకు? ఇదంటే ఇదేంటి తెలుసా మీకు? తాటి చెట్టు అండి. తాటి ముంజలు ఎన్ని వస్తాయి చూడండి. ఇక్కడ కూడా తాటి చెట్లు ఉన్నాయి, తాటి పళ్ళు వస్తాయండి. ఇదిగోండి తాటి ముంజలు అండి ఇక్కడ వస్తాయి. ఇక్కడ ఇదిగోండి తాటి పళ్ళు ఇక్కడ కూడా ఉన్నాయండి. మనం అనుకుంటాం ఆంధ్రాలో ఉన్నాయనేసి, ఇక్కడ కూడా డిగ్లీ పూలు కూడా తాటి చెట్లు ఉన్నాయి.
आएगी
ఇదిగోండి మా పిల్లలు బ్యాడ్మింటన్ ఆడుకుని వస్తున్నారు. నా బాబుకి ఎల్లో టీ షర్ట్ మా పిల్లడు అండి.
जाएगा, बैटिंग के लिए जाएगा।
చూడండి మా బాబు ఎల్లో టీ షర్ట్, వాడు ఇక్కడ ఆల్రెడీ ఫ్రెండ్ ఇంట్లో పెట్టి ఉంటుంది కాబట్టి వాడు ఉంటాడు బాబు. ఇదిగోండి బాబు ఎల్లో టీ షర్ట్, అక్కడ మా ఫ్రెండ్ అబ్బాయి, ఇంకో అబ్బాయి వాళ్ళ అబ్బాయి క్లాస్మేట్. మార్నింగ్ విడిచిపెట్టాను బాబుకి, వాళ్ళతో అలా అలాగే తను కాలక్షేపం చేస్తాను విడిచిపెట్టేస్తాను. తను చూడండి తను పికప్ అవుతున్నాడు. అలానే యాక్చువల్గా తనకి ఇష్టం లేదు, తెచ్చాను ఇక్కడికి. మాతో అంటే వాడికి అక్కడ ఫ్రెండ్స్ సర్కిల్ కావాలని స్పెచ్చి పెట్టాడు.
चलो।
చూడు వస్తున్నాడు, అదిగో ఇదిగో మా ఫ్రెండ్ ఇంటికి వచ్చేసా. ఎక్కడున్నావు నీవు? ఎక్కడున్నావు? అక్కడున్నావా? దాదా అదిగో అక్కడ కిటికీలో చూస్తుంది.
ఇలా నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో మా పిల్లలతో కాలక్షేపం చేసుకున్నాను. హ్యాపీగా ఉందండి ఈవినింగు, మా పిల్లలతో హాయిగా ఉందండి. Okay, bye, see you.